చిక్కుడుకాయ ఆవకాయ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: గింజ చిక్కుడుకాయలు పావు కేజీ, నువ్వుల పొడి రెండు టేబుల్ స్పూన్లు, ఎల్లో ఆవాలు ఒక టేబుల్ స్పూను, ధనియాలు ఒక టేబుల్ స్పూను, మెంతులు ఒక టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, నిమ్మరసం ఒక టేబుల్ స్పూను, తేనె ఒక టేబుల్ స్పూను, మేగడ ఒక టేబుల్ స్పూను, కాశ్మీరీ కారం ఒక టీ స్పూను, చాటు మసాలా కొద్దిగా, పసుపు కొద్దిగా, కరివేపాకు కొద్దిగా. ముందుగా చిన్న బాండీలో పచ్చ ఆవాల్ని వేసేసి సన్న సెక్క మీద అట్లా దోరగా వేగిన తర్వాత వాటిని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే బాండీలో మెంతులు, ధనియాలు, జీలకర్ర ఈ మూడింటిని కూడా సన్న సెక్క మీద వేపించుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో తేనె నిమ్మరసం వేసేసి కలిపేసి ఆ మిశ్రమంలోకి మనం కట్ చేసుకున్న గింజ చిక్కుడుకాయ ముక్కలను వేసేసి ఆ తేనె నిమ్మరసం ఆ ముక్కలకు పట్టనివ్వాలి. ఆ ముక్కల్లోకి తేనె నిమ్మరసం వెళితే చప్పదనం పోతుందన్నమాట. ఆ ముక్కల్ని ఆవిరిలో వేసేసి పచ్చిపోయేటట్టు ఉడికించుకోవాలి. వాటిని అట్లా ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాక మిక్సీ జారు తీసుకుని ఇక మసాలా సిద్ధం చేసుకుంటున్న ఆవకాయకి అందులో ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు వీటన్నిటిని వేసేసి గ్రైండ్ చేసుకుని అట్లా మసాలా పొడి సిద్ధం చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఆవకాయ కలుపుకోవడానికి అందులో నువ్వుల పొడి వేసేసి ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని అందులో వేసేసి దానిపైన పసుపు, కాశ్మీరీ కారపొడి, కొద్దిగా చాటు మసాలా, ఆవకాయ మసాలా పొడి, ఆవు పొడి అందులో వేసేసి పైన కొద్దిగా తేనె వేస్తాం. అంటే తీపి రాదు కానీ తేనె వేయటం వల్ల చప్పదనం ఉండదన్నమాట. తర్వాత కొద్దిగా నిమ్మరసం వేస్తాం. ఈ తేనె నిమ్మరసం కాంబినేషన్లో ఆవకాయకి ఉప్పు లేని లోటు లేకుండా కొంచెం చప్పదనం పోయి కమ్మగా ఉండటానికి బాగుంటుంది. ఫైనల్గా ఒక చిన్న బాండీలో ఆవాలు, మేగడ, కరివేపాకు, ఇంగువ పొడి తాలింపు వేగనిచ్చేసి ఈ చిక్కుడుకాయ ఆవకాయలో కలిపేస్తాం. మరి ఎలా చేసుకున్నాం చూసారుగా, ట్రై చేయండి. నిలవ ఆవకాయలు చెడు తప్ప ఫ్రెష్ ఆవకాయలు ఇట్లా చేసుకుని తినేయటం చాలా మంచిదే.